Hello friends, all of you good morning. So already అందరికీ తెలుసు, అందరూ సోషల్ మీడియాలో మెసేజెస్ కూడా చేస్తున్నారు కంగ్రాచులేషన్స్ అని చెప్పి. సో దానికి అందరికీ మీ సపోర్ట్కి నేను నిజంగా I'm very thankful. So డెఫినెట్గా ఎలాగైతే నిరుద్యోగ జేఏసీగా లేనప్పుడు కూడా ఎలా అయితే కష్టపడ్డానో యువత కోసం, సమాజం కోసం, సామాజికంగా యువతను మంచి విషయాలలో మోటివేట్ చేస్తూ, యువత యొక్క పాత్ర దేశానికి ఎంత అవసరమో అలా తెలియపరుస్తూ, అదేవిధంగా హక్కులు, మన హక్కుల కోసం పోరాటం మనకు ఎంత హక్కు ఉందో అదేవిధంగా మన బాధ్యతలు, మన విధులు కూడా నిర్వర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి యువతకు తెలియపరుస్తూ, నిరుద్యోగ యువకులకు డెఫినెట్గా సపోర్ట్ చేస్తూ వారి గురించి అహర్నిశలు పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఏదైతే ఉద్యోగాలు నోటిఫికేషన్ వచ్చి ఉందో దానికి సంబంధించి చాలామంది పిల్లలు నాకు ఫోన్స్ మెసేజ్ చేశారు. సార్, మీరు నిరుద్యోగులకు అధికారికంగా ఇప్పుడు జేఏసీ జనరల్ సెక్రటరీ అయ్యారు కాబట్టి మమ్మల్ని మీరు సపోర్ట్ చేయండి సార్, మాకు నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. సో డెఫినెట్గా మీ అందరికీ నేను సపోర్ట్ చేయడానికి ఈ ఏదైతే ఎన్టీపీసీ ఆర్ఆర్బి ఉందో వారికి కేవలము 4000 రూపీస్ ఫీ తీసుకొని మొత్తం వారికి కంప్లీట్ అయిపోయేంత వరకు ఫిజికల్ ట్రైనింగ్, ఫిజికల్ మరియు రిటర్న్ రెండింటిలో కూడా వాళ్ళకి కోచింగ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నా. కేవలం ఫ్యాకల్టీకి ఆ మెయింటెనెన్స్కి అయ్యేంత ఫీజు మాత్రమే మీ దగ్గర తీసుకుంటాం. అన్ని విషయాలు ఇప్పటి నుంచి తక్కువ తక్కువ ఫీజులు తీసుకొని మీకు ఒక అవకాశం నాకు దొరికింది కాబట్టి నిరుద్యోగులకు సేవ చేసే అవకాశము డెఫినెట్గా దీంట్లో చేస్తా. అదేవిధంగా SSC MTS multi tasking కూడా స్టాఫ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా వచ్చాయి. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి కేవలం 10వ తరగతితోనే ఈ యొక్క నోటిఫికేషన్స్ వచ్చాయి. ఈ 22 నుంచి నిన్నటి నుంచే ఇది ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. 29 మే వరకు ఈ యొక్క అప్లికేషన్కి సంబంధించి మీకు అవకాశం ఉంది. ఇది ఇయర్లీ ఒక్కసారి వస్తుంది. 2018లో ఈ అవకాశం రాలేదు, ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది. దాదాపుగా 10,300 నుంచి 500 వరకు ఈ యొక్క వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది కాబట్టి దీనిని అందరూ యూటిలైజ్ చేసుకోండి. 10వ తరగతితో మీకు ఉద్యోగాలు, ఇంత మంచి ఉద్యోగాలు, మినిస్టర్ స్టాఫ్ లాంటి ఉద్యోగాలు ఇవి. మీకు గవర్నమెంట్ ఆఫీసెస్లో మినిస్టర్స్ ఉండేటువంటి ఆఫీసులలో, ప్రభుత్వ నాయకులు, ప్రభుత్వ అధికారుల ఆఫీసులలో మీకు మల్టీ టాస్కింగ్ ఈ స్టాఫ్ అనే ఉద్యోగాలు ఉంటాయి. ఇది చాలా మంచి పోస్ట్. ఇది 10వ తరగతితో ఉండే పోస్టులలో వన్ ఆఫ్ the best ఉద్యోగంగా ఇది మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఆన్లైన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీరందరూ వెంటనే ఆన్లైన్ చేసుకోండి. ఇక మీకు ఆర్ఆర్బి గురించి ఆల్రెడీ తెలుసు, అది కూడా 10వ తరగతితో ఐటీఐతో కూడా ఆ యొక్క ఆన్లైన్ కూడా మీరు ఆల్రెడీ అందరూ చేసుకున్నారు. మన 12 వరకు అయింది.
ఇది అది రెండు కలిపి కూడా మీకు కేవలం 4000 రూపాయలలో దీనికి దానికి రెండింటి కూడా మీకు కోచింగ్ ఇస్తాం. ఈరోజు అనగా 23, 24, 25 ఈ 3 రోజుల్లో మీరు అడ్మిషన్స్ చేసుకోండి. కేవలం 4000 రూపాయలు తీసుకొని మీకు రిటర్న్, ఫిజికల్, ఆల్ సబ్జెక్ట్స్, మీకు ఎగ్జామ్స్, దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తూ ఎలా మీరు ఉద్యోగం సాధించాలో, ఉద్యోగం సాధించే వరకు మీతో పాటుగా ఉండి మీకు దాంట్లో అన్నింటిలో మిమ్మల్ని మంచి నిష్ణాతులు తయారు చేద్దామని అనుకున్నాం. సో డిఫెన్స్ ఆల్రెడీ ఆర్మీకి సంబంధించిన బ్యాచెస్ కూడా మన దగ్గర నడుస్తున్నాయి రెగ్యులర్గా. ఇక్కడ మా యొక్క ఒక స్పెషల్ కోచ్ కూడా దానికి మనం పెట్టడం జరిగింది. నా దగ్గర పూర్తిగా నిష్ణాతులైనటువంటి కోచెస్ను మాత్రమే ఇక్కడ పెట్టాను. సో వారు కూడా పిల్లలతో పాటు పిల్లల కంటే బాగా చేసేవారిని మాత్రమే కోచెస్గా నేను నియమిస్తున్నా. సో షెడ్యూల్ మొత్తం నాదే ఉంటుంది. నేను ఎప్పుడైనా ఏదైనా ఒక రోజు 2 రోజులు అలా బయటికి ఏదైనా పనుల్లో వెళ్ళినప్పుడు వారు దానికి పూర్తి సమర్థవంతంగా ఆ యొక్క ఫిజికల్ ట్రైనింగ్ కానీ రిటర్న్ క్లాస్ కానీ చేస్తూనే ఉంటారు. నేను ఎప్పుడు ఇన్ని రోజులు నేను 2-3 రోజులు బయట ఉన్నా కానీ ఒక్క పూట కూడా మా దగ్గర ఫిజికల్ కానీ రిటర్న్ కానీ ఎప్పుడు కూడా ఆగదు. ఎందుకంటే నిరుద్యోగుల గురించి ఎక్కడ ఎట్లయితే వాళ్ళ న్యాయం కోసం బయట కొట్టాడుతున్నామో అదేవిధంగా నా దగ్గర జాయిన్ అయిన పిల్లలకు కూడా అంతకంటే ఎక్కువ శ్రద్ధతో పిల్లల్ని తయారు చేస్తున్నాం. సో ఎందుకంటే ఇప్పుడు మన చేతుల్లో ఉన్నప్పుడే మనం మంచి టాప్ టైమింగ్స్ కొట్టినప్పుడు ఏమైనా అటు ఇటు అయినా కూడా మనము డెఫినెట్గా దాంట్లో మనం సాధించే అవకాశం ఉంటుంది. బార్డర్లో ఉన్నట్టయితే లేదంటే కొన్ని కారణాల చేత మనం వెనుకబడిపోతే కనుక రేపు మళ్ళీ దీని మీద కొట్టాల్సిన అవసరము లేదంటే ఫెయిల్ అయిపోయి మీరు బాధపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడే మీరు టైం ఉన్నప్పుడు, మీ చేతుల్లో సమయం ఉన్నప్పుడు, మీ చేతిలో అవకాశం ఉన్నప్పుడు ఈ అవకాశాలను వినియోగించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో 2 రాష్ట్రాల యువతకు ఎలాంటి ఉద్యోగాలు అయితే మనకు ఇప్పుడు వస్తున్నాయో అన్ని ఉద్యోగాల మీద మీకు అప్డేట్స్ ఇచ్చుకుంటూ దాన్ని సాధించాలంటే ఏం చేయాలో దాని మీద పూర్తిగా మన ఇన్స్టిట్యూట్లో అయాన్ కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్స్లో మనం పనిచేస్తున్నాం. కేవలం యువత గురించి సమాజంలో ఉన్నటువంటి ఈ నిరుద్యోగం అనే మహమ్మారిని పారదోలాలని చెప్పి ఇక డే అండ్ నైట్ కష్టపడుతున్నాం అన్ని విషయాలు సామాజికంగా. అదేవిధంగా ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనము హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీతో చెప్పిస్తున్నాం. సో ఏదైతే అమౌంట్ మీ దగ్గర తీసుకుంటున్నామో అది కేవలం మీకు సంబంధించినటువంటి విషయాలలో ఉపయోగిస్తున్నాం. ఇంకేమైనా అమౌంట్ ఉంటే సామాజికంగా దాన్ని వాడుతున్నాం. ఇంతవరకు ఎక్కడ కూడా రూపాయి కూడా ఫండ్ తీసుకోకుండా మనము ఎన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాం, ఎన్ని రకాలుగా సొంత డబ్బులతో సమాజానికి ఉపయోగపడేటువంటి ఎన్నో కార్యక్రమాలు మీరు అందరూ చూస్తున్నారు. సో డెఫినెట్గా మన ఇన్స్టిట్యూషన్ సపోర్ట్ చేయండి, అందరూ ఈ వీడియోని షేర్ చేయండి. ఇన్స్టిట్యూషన్స్లో వచ్చేటువంటి అమౌంట్తోనే నిరుద్యోగ యువతకు, చాలా పేదవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకు అమౌంట్స్, బుక్స్, చాలా రకరకాలైనటువంటి విద్యార్థులకు, ఆస్పిరెంట్స్కి ఉపయోగకరమైనటువంటి పని చేస్తున్నాం. కాబట్టి డెఫినెట్గా కష్టపడి యువత కోసం కష్టపడి పనిచేస్తున్నాం. ఆ సేమ్ టైం మీకు మెయింటెనెన్స్ అమౌంట్ మాత్రమే తీసుకుంటున్నాం. మీ అమౌంట్ మీకే కాకుండా ఇంకా ఎంతోమంది పేద విద్యార్థులకు, అభ్యర్థులకు, యువతకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి దయచేసి మీ సొంత ఇన్స్టిట్యూట్, AYAAN INSTITUTE అంటే నా సొంత ఇన్స్టిట్యూట్ అని ప్రతి ఒక్కరు అనుకోండి. ఎవరెవరైతే నన్ను ఫాలో చేస్తున్నారో, ఎవరెవరైతే నన్ను సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో మీరంతా మీ దగ్గరలో చుట్టుపక్కల ఉన్నటువంటి యువత అందరికీ ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించిన కోచింగ్స్కి మా దగ్గరికి పంపించండి. 100% వారికి ఉద్యోగం సాధించేలాగా తయారు చేసి పంపిస్తాం. అలా మనము ఇన్స్టిట్యూషన్స్లో పిల్లల్ని మంచిగా తయారు చేయడమే కాకుండా వేరే పేద పిల్లల్ని కూడా సపోర్ట్ చేయడంలో మీ అందరి సపోర్ట్ కావాలి. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగిందో ఈ నీల వెంకటేష్ అన్న, కృష్ణన్న, మీ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు. డెఫినెట్గా నా వల్ల అయినంత వరకు my level best నేను పనిచేస్తా. ఖచ్చితంగా ఈ రాష్ట్ర యువతకు ఏదో ఒక రకంగా వారికి ఎప్పుడు వెన్నంటే ఉండి ఉద్యోగాలు సాధించడంలో వారి కోసం కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. So thank you very much. దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ యొక్క ఒపీనియన్స్, సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలియపరచండి. జై హింద్.